అండి అయిపోని ఈ వదిలిపెట్టిన కూర్చుంటా. నీ ఉద్యోగం ఎట్లా బాధో నేను డైరెక్ట్గా మేము అప్లోడ్ చేస్తాం. చంద్రబాబు పోవాలా, లోకేష్ పోవాలా, అందరికీ నీ మినిస్టర్కి పోవాలా. ఈడు ఉండే వాళ్ళకు నువ్వు ఎంత నిజాయితీ పరుల్లో మీరు నేను అన్నీ టార్గెట్ చేసి మీ దగ్గర పనిచేస్తా. నీ ఇష్టమా ప్రభుత్వం అంటే? నువ్వు అందరికీ నువ్వు కరెక్ట్గా పని చేస్తాను, అందరికి కరెక్ట్గా పనిచేయి, ఆయన కూడా చేయి. నా కుటుంబంలో నేను ఇచ్చినాయా, నేను రాసినాయా, నేను నేను కష్టపడినాయా?
గవర్నమెంట్ మారింది.
నువ్వు ఎవడు నా పెన్షన్ పెరగడానికి ఏంటనా? నువ్వు రూల్ ప్రకారం పోతే అందరికీ రూల్ ప్రకారం బా, నాకు ఒక్కనికే పోతావా? ఈ ఊర్లో నేను ఒక్కనే పుట్టినానా?
చూస్తాం నా ఏమైందో.
ఈ ఊర్లో నేను ఏంది నువ్వు చూసేది? నువ్వు చూసేది ఏంది?
ఎందువల్ల ఎందువల్ల పోయిందో చూస్తాం.
ఏంది నువ్వు చూస్తావు? నువ్వు చూస్తావు, నేను తీసుకోవడానికి వచ్చినానా? ఇప్పుడు నువ్వు ఇస్తే నేను బతకడానికి వచ్చినానా? ఇప్పుడు ఉంటానా? నువ్వు ఇచ్చే పింఛన్తో బతుకుతానా నేను ఉంటానా? నువ్వు ఇచ్చే రైతు భరోసాతో బతికినాను ఇప్పుడు దాకా. ఇప్పుడు కూడా ఆరేడు లక్షలు ఖర్చు పెట్టి తోట ఉంది నాదే. రా, రైతు పని చేస్తానా నేను గాండు పని చేస్తాను చూద్దురా. బుద్ధి పుట్టినట్టు పని చేస్తారా? ఆయనకంటే పెద్ద మాడి ఉందే నాకు, వాళ్ళ అమ్మకి వచ్చేదే, మా అమ్మకి రాందేమే. ఏమయ్యా ఎందుకు తీసినావు? తీమన్నానికి చెప్పాలా? మీ మీకుంటే పెద్ద మిద్దె కంటే ఆయనకుందే పెద్ద మిద్దె అని, నీకుండే ఆస్తుల కంటే ఆయనకుండే ఆయన అడగాలయా? నీకెందుకు ఉద్యోగం ఇచ్చినారు? మూగెద్దు మాదిరి నిలబడుకొని మాట్లాడితే సంజాయిషి లేకుండా ఉండేకి ఇచ్చినారా? తప్పు చేసేవాడిని అందరిని వదిలేస్తే మంచోడు కోటిరెడ్డి, మాట్లాడితే చెడ్డోడు.
నా మేమైతే ఏ పెన్షన్ తీయడానికి మేము అర్హులం కాదునా. మేము ఏది తీయలేము. పైన పైనుంచి తీసినారంటేనే చేసేది.
నువ్వు నువ్వు ఇప్పుడు వద్దు సుధీర్, యో నువ్వు ఇప్పుడు ఇప్పుడు అయిపోవాలా, ఇప్పుడు అయిపోవాలా నా పని. నేను వస్తా, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా.
సరే
నువ్వు నీ టర్మ్లో పెరికినావా నా టర్మ్లో పెరికినానా?
సరే అట్లే కానీ
నేను కావాలని వచ్చి ఈడ మాట్లాడినానా? నేను కావాలని వచ్చి మాట్లాడింటే నా మీద పోలీస్ స్టేషన్లో నువ్వే బుక్ చేయి, నేనే ఫోన్ చేసి చెప్తా నా మీద కేసు కట్టి అని.
ఎందుకులేనా అవన్నీ.
అంతకంటే ఏం కావాలి నీకు? ఇంకా మాట్లాడతాను ఇంకా నా టర్మ్లో పెరకలా నా టర్మ్లో పెరకలా అని. గుర్తింపు లేని వ్యక్తి కాదయ్యా సర్పంచ్ ఆయన కూడా, మాజీ సర్పంచ్ ఆయన కూడా గుర్తింపు లేని వ్యక్తి కాదు.
అట్లే చూస్తాను, చూద్దాం. అది కూడా చూస్తాను ఒకసారి చెప్తున్నా కదా, ఒకసారి చూసి చెప్తాంలేనా.
నేను గుర్తింపే లేదు నీకు ఇంకా.
అట్లా అంటే ఎట్లా?
నేను గుర్తింపే లేదు, నువ్వేంది చూస్తావు? నువ్వు మాట్లాడినానికల్లా చెడ్డ. దొర ఉన్నాడు చూడు, దొర. నేను నేను మాట్లాడిస్తే రాంప్రసాద్ రెడ్డి దగ్గర పోయి ఫోటోలు తీసి ఫోన్కు పెడతాడు. బా రాంప్రసాద్ రెడ్డి దగ్గరికి బాయా, ఏం భయపడతా నేను? ఎవరు నన్ను సాకాలా? ఎవరు సాకాలి నన్ను అంటానా? రాంప్రసాద్ రెడ్డి సాకుతాడని ఉన్నానా? మీరుండారా? మీరు రాంప్రసాద్ రెడ్డితో బతుకుతాం, ఇంకా మేము ఈ ఊర్లో చలామణి అయిపోతామని. నా మాకు సంపాదించిన ఆస్తులుండా బతుకుతా, కష్టం చేస్తా. ఈడు బెదిరిస్తే ఆడికి పోయి ఫోటోలు దిగుతావా? బా నా పని అయిపోయినా నీ ఎంఆర్ ఆఫీస్లోనే కూర్చుంటా. ఎంతమంది రెడ్లు నీకు సపోర్ట్ చేస్తారో, ఎంతమంది నీకు మద్దతు ఉందో నేను కూడా తేల్చుకోవాలని ఉండా. వదిలిపెట్టినా ఎందుకు వదిలిపెడతా? ఈడ తిడితే ఇంకోటిని పిలుచుకొని పోయి వాని పంచం చేస్తావు. అంత టెక్నికల్గా ఉందా నీ దగ్గర? మేమే లేక కూలి పని చేసుకుంటాను అనుకుంటానువా? ఏం మీ నాయనకి ఏమైంది? ఆయన కంటే, ఆయన వయసు కంటే పెద్దోడు మీ నాయన. వాళ్ళంతా ఉద్యోగం చేసేది నీ నాయన చేయలేడా? నువ్వు చెయ్యి. నువ్వు రాంప్రసాద్ రెడ్డి దగ్గరికి పోయి ఫోటోలు ఎత్తు, నేను వస్తా. నేను ఈ ఊర్లో తెలుగుదేశానికి పనిచేసిన ఏకైక వ్యక్తిని స్వచ్ఛందంగా రా కొత్త పూర్మ దేవాలయం కాడ ప్రమాణకం చేస్తా. ఏమన్నా మోసము పొరపాటు టక్కర చేసింటే నేను ఉండకూడదు, నా వంశం ఉండకూడదురా. నిక్కచ్చిగా పనిచేసిన నేనే ఏ పార్టీలో ఉన్నా. ఓటు ఎవరికి వేసినామో చెప్పలేవు. రాంప్రసాద్ రెడ్డి దగ్గర పోయి ఫోటోలు దిగుతావు. ఉండాలనా ఊర్లో వెళ్ళిపోవాలనా మేము? నీకేనా రాంప్రసాద్ రెడ్డి తెలిసేది? మాకు తెలీదా? మేము పోలేమా ఆయన దగ్గరికి? పెంచుకుంటా పోతారా మీరు? పొడిగించుకుంటా పోతారా? పా, నువ్వు ఎంత దూరం పోతావు? నేను రాలేనా? నువ్వు పోయావు నేను రాలేనా? నా పనులు అయిపోతే నేను కూడా ఈ పనే చేస్తా, ఈ పనే చేస్తా. నువ్వు రాంప్రసాద్ దగ్గరికి పోతే ఆడికి వస్తా, నువ్వు ఎంఆర్ఎస్కి పోతే ఆడికి వస్తా, నువ్వు ఏం చేస్తావో చూస్తా. నువ్వు చేసిన తప్పులు ఎన్ని పూడ్చింటానో ఈ ఊర్లో నాకు తెలుసురా. నువ్వు లెక్క తీసుకుంటే నేను గాండు పని చేసి వాళ్ళకి పని చేసి పాస్బుక్లు ఇప్పించిన. ఏమనుకుంటానో నేనంటే నువ్వు నువ్వు లెక్క తింటే నేను పని చేసిన, నువ్వు పింఛన్ లెక్క పింఛన్దారులకు నువ్వు లెక్క తీసుకుంటే నేను పింఛన్లు ఇచ్చిన. ఏయ్ ఈ మాట కరెక్టా కాదా? ఈ నెలలో పింఛన్ వస్తుంది మా నీకంట, మేము పింఛన్లు రాస్తాము, నువ్వు లెక్క తీసుకుంటావు. యాడ యాడ వ్యవస్థ నీకు గాడిలో ఉంది ఏంటన్నా?
సరేమ్మా, నేను మళ్ళా వస్తాలే, ఒక రోజు వస్తా. నువ్వు- నువ్వు-